హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు టమాటా తర్వాత పండుమిర్చి కలిపి నిల్వ పచ్చడి అయితే చూపిస్తున్నాను అనమాట. దానికోసం అయితే అర కేజీ టమాటాలు, ఇట్లా పండుగ అయిన టమాటాలు అర కేజీ, తర్వాత పావు కేజీ అయితే తొడిమలు తీసిన తర్వాత వెయిట్ చూస్తే పావు కేజీ పండు మిరపకాయలు అనమాట. తర్వాత ఇక్కడ లావుప్పు, కళ్ళుప్పు అంటారు కదా, లావుప్పు అనమాట. 2 టీ స్పూన్లు నిండా లావుప్పు అనమాట. అంటే సన్నుప్పు అయినా వేసుకోవచ్చు, లావుప్పు ఉంటే అది వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. తర్వాత 50 గ్రాములు రెక్కలు తీసిన చింతపండు అనమాట. తర్వాత 1.5 టీ స్పూను జీలకర్ర మెంతి పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు. జీలకర్ర మెంతుల పొడి అయితే నేను ఒకటేసారి ఇట్లా వేయించుకొని స్టాక్ పెట్టేసుకుంటా కాబట్టి పౌడర్ చూపిస్తున్నా. ఒకవేళ ఈ పౌడర్ ఎట్లా చేయాలి అనుకుంటే 2 టీ స్పూన్ల మెంతులకు 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకొని పొడి చేసుకుంటే మనకి జీలకర్ర మెంతుల పొడి రెడీ అవుతుందన్నమాట. పొడి వేసుకుంటప్పుడు కొంచెం చిటికెడు ఉప్పు అయితే వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే కొంచెం ఉప్పు వేస్తే కొంచెం మంచిగా ఉంటుంది, అట్లయితే వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇట్లనే ఎక్కువ కొంచెం జీలకర్ర మెంతుల పొడి ఎక్కువ స్టాక్ పెట్టేసుకుంటా కాబట్టి నేను పౌడర్ చూపిస్తున్నాను అనమాట. 2 టీ గ్లాసుల ఆయిల్ అనమాట. ఇప్పుడైతే మనం టమాటా చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. టమాటాలు అయితే సన్న ముక్కల్లా కట్ చేసుకుందాము. పండు మిర్చి కూడా మనకు మిక్సీలో వేసుకోవడానికి మెదగాలి అంటే ముక్కల్లాగైతే కట్ చేసుకోవాలన్నమాట. అంటే టమాటా అయితే నేను ముక్కల్లాగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అలాగే పండు మిర్చి అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. టమాటాలు అయితే ఇట్లా పండుగ ఉంటేనే చట్నీ బాగుంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే టమాటాలు కానీ మిరపకాయలు కానీ ముందే కడిగేసుకొని అసలు వాటర్ చుక్క అనేది కూడా లేకుండా పూర్తిగా డ్రై అయ్యేటట్టు అయితే చేసేసుకొని మనమైతే ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడైతే ఒక హాఫ్ టీ గ్లాస్ ఆయిల్ అయితే నేను బండిలో అయితే వేసేసుకున్నా. ఫస్ట్ అయితే మనం టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది, టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాము. ఒకసారి అయితే కలిపేసుకొని మూత మాత్రం అస్సలు పెట్టకూడదు అనమాట. మూత పెడితే మనకు ఆవిరి వచ్చేసి మళ్ళీ వాటర్ వస్తుంది కాబట్టి మూత పెట్టకుండానే మనకి వాటర్ అంతా ఇంకిపోయేదాకైతే మంచిగా ఉడికించుకోవాలన్నమాట. అట్లా చింతపండు కూడా వేసేసుకున్నాము. స్టవ్ చిన్నగా పెట్టేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. చూడండి, మనకైతే టమాటా ఉడికే లోపు అయితే ఈ పండు మిర్చి అయితే మిక్సీ జార్లో వేసేసుకుందాము. పండు మిర్చి, పసుపు, జీలకర్ర మెంతుల పొడి, తర్వాత రాళ్ళుప్పు. రాళ్ళుప్పు అయితే నేనైతే 2 టీ స్పూన్లు నిండా చెప్పిన చూడండి. ఎందుకంటే కొంచెం ఉప్పు తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కరెక్ట్గా అయితే 2 టీ స్పూన్లు నిండా. ఒకవేళ గ్లాస్ కొలత కావాలి అంటే సగం టీ గ్లాస్ అయితే పడుతుందన్నమాట. 2 టీ స్పూన్ల నిండా తీసేసుకున్నా. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసుకుందాము.
చూడండి, ఇట్లయితే మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఇంకొంచెం మెత్తగా వేసేసుకుందాము. మామూలుగా ఇది నిల్వ చట్నీ కాబట్టి మనం స్టాక్ 1 ఇయర్ అట్లా స్టాక్ పెట్టుకోవాలనుకుంటే మాత్రం కొంచెం కచ్చాపచ్చగానే మిక్సీకి వేసుకొని మనం కావాలి అనుకున్నప్పుడు పూర్తిగా మెత్తగా మిక్సీకి వేసుకొని పోపు పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే మొత్తానికి పోపు పెడుతున్నాను అనమాట, ఎందుకంటే హాఫ్ కేజీ మాత్రమే చేస్తున్నా కాబట్టి మొత్తం పోపు పెట్టేస్తున్నా అనమాట. అందుకోసం నేనైతే మెత్తగానే పేస్ట్ అయితే మెత్తగా మిక్సీకి అయితే వేసేసుకుంటా. చూడండి, స్టవ్ అయితే చిన్నగా పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా అయితే ఉడికించుకోవాలన్నమాట. ఒకవేళ మనం స్టాక్ పెట్టాలంటే మాత్రం ఈ రకంగా కచ్చపచ్చగా ఉండి మనం టమాటా కూడా వేసిన తర్వాత ఒక చుట్టూ తిప్పేసుకొని ఒక బాక్స్లో కంటైనర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకు కావాలి అనుకున్నప్పుడు మెత్తగా పేస్ట్ లాగా మిక్సీకి వేసేసుకొని పోపు పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. నేనైతే మొత్తం చట్నీకి ఇప్పుడే పోపు పెట్టాలి అనుకుంటున్నా కాబట్టి ఇంకొంచెం మెత్తగా అయితే వేసేసుకుంటా. చూడండి, ఇంకొంచెం మెత్తగా అయితే వేసేసినా కదా, మళ్ళీ మనం టమాటా వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ మనం మిక్సీ పట్టేస్తాం కాబట్టి సరిపోతుందన్నమాట. ఇప్పుడు టమాటా ఉడికిన తర్వాత ఇందులో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఇట్లా టమాటాలు అయితే మనకి ఇట్లా ఈ వాటర్ అంతా పోయి మళ్ళీ ఆయిల్ మంచిగా బయటకు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. చూడండి, టమాటాలు అయితే వాటర్ అయితే తగ్గిపోయింది, కొంచెం ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది కదా, ఇంకొంచెం సేపు ఉడికితే సరిపోతుందన్నమాట. ఈ లోపు అయితే మనం పోపు పెట్టేసుకుందాము. మనకు హాఫ్ టీ గ్లాస్ నూనె అయితే ఇందులో వేసేసుకున్నాం కదా, టమాటాలు వేసుకున్నాం కదా, మిగతాదైతే పోపు పెట్టేసుకుందాము. నేనైతే స్టవ్ పైన బాండి పెట్టేసిన. చూడండి, టమాటా అయితే కంప్లీట్గా దగ్గరకు అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇంకాసేపు అంటే మనకు మాడిపోతుంది కాబట్టి చూసుకొని చూడండి, వాటర్ అయితే తగ్గిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం ఇప్పుడైతే. చూడండి, ఇదైతే చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. నేనైతే ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేసుకున్నా కదా, ఆయిల్ అయితే వేడెక్కింది. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన. మనకి పోపు చల్లగా అయిపోయిన తర్వాత, టమాటా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకొని పోపు అయితే కలిపేసుకుందాము. చూడండి, టమాటా అయితే చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడైతే ఈ పండు మిరపకాయలు మిక్సీకి వేసుకున్నాం కదా, దీంట్లో వేసి మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, టమాటా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం టమాటా పండుమిర్చి పేస్ట్ అయితే ఒకసారి కలిపేసి మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, కలిపి ఒకసారి మేమైతే మిక్సీకి పట్టేసిన కదా, ఇంకొంచెం బరకగా ఉంది, ఇంకొకసారి వేసుకుంటే సరిపోతుంది అనమాట.
చూడండి, మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇదే బాండిలోకి తీసేసుకొని పోపు వేసుకొని కలిపేసుకుందాము. చూడండి, మిక్సీకి వేసుకున్న టొమాటో చట్నీ అయితే మళ్ళీ సేమ్ బాండిలోకి అయితే తీసేసుకున్నాను అనమాట. తీసేసుకొని మనం పోపు అయితే పెట్టేసుకున్నాం కదా, పోపు చల్లగా అయిపోయిన తర్వాత ఈ చట్నీలో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. చట్నీ అయితే ఆయిల్ లేకుంటే మాత్రం పూర్తిగా డ్రైగా ఉంటుంది, అంత టేస్ట్ అయితే ఉండదు. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మనకు నిల్వ చట్నీ కాబట్టి ఆయిల్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా అయితే చట్నీ ఇట్లా కలిపేసుకున్న తర్వాత మనము ఏదైనా మంచి ప్లాస్టిక్ బాక్స్లో కానీ లేదు అంటే గాజు సీసాలో కానీ పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకుంటే మాత్రం 1 ఇయర్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనం ఒకటే చూసుకోవాల్సింది ఏంటంటే టొమాటో కానీ పచ్చిమిర్చి కానీ ఎక్కడ వాటర్ లేకుండా మంచిగా క్లీన్ చేసుకొని మిక్సీ జార్ కూడా మనం మిక్సీ వేసుకుంటప్పుడు కూడా మిక్సీ జార్లో కూడా వాటర్ అనేది లేకుండా చూసుకుంటే మాత్రం ఈ చట్నీ మనకి ఎన్ని రోజులున్నా ఖరాబ్ కాకుండా ఉంటుందన్నమాట.
చూడండి, ఫైనల్గా అయితే మనకైతే టొమాటో పండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం కర్రీస్ ఏం చేసుకోనప్పుడు, చేసుకోవడానికి వీలు కానప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే మాత్రం చాలా చాలా సూపర్గా ఉంటుంది. మనకు లంచ్ బాక్స్లో కూడా ఇట్లా అన్నం కలిపేసుకొని తీసుకొని పోయినా కూడా తినడానికి అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే టొమాటో పండు మిర్చి నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా ఒకసారి అయితే లైక్ చేయండి ప్లీజ్. మీరైతే లైక్ చేస్తేనే నా వీడియోస్ ఇంకొంచెం ముందుకైతే వెళ్తాయి కాబట్టి నేనైతే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, ఖచ్చితంగా ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe. Thank you.